మైపాడు గ్రామం వద్ద రోడ్డు ప్రమాదం, వ్యక్తికి తీవ్ర గాయాలు. స్కూటీపై వెళుతున్న వృద్ధుని మద్యం మత్తులో బీచ్ నుండి రాంగ్ రూట్లో ఢీకొట్టిన యువకులు. ద్విచక్ర వాహనంపై ఇద్దరు యువకులు మద్యం మత్తులో స్కూటీపై వెళుతున్న వృద్ధుణ్ణి ఢీకొన్న సంఘటన నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామం వద్ద చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు ఇద్దరు యువకులు ఓ డాబాలో మద్యం సేవించి మైపాడు బీచ్ నుండి రాంగ్ రూట్లో వస్తూ స్కూటీపై వస్తున్న కృష్ణయ్య అనే వృద్ధుణ్ణి ఢీకొని పరారవుతుండటంతో స్థానికులు ఒక యువకుణ్ణి పట్టుకుని పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆ యువకుణ్ణి అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ప్రమాదంలో వృద్ధుడికి తీవ్ర గాయాలు కావటంతో హుటాహుటిన నెల్లూరు ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వ్యక్తి మైపాడు గ్రామానికి చెందిన కృష్ణయ్యగా గుర్తించారు.
నన్ను చూపించేది ఆ కొట్టు రోడ్డు కాడి నుంచి ఆయన వస్తున్నాడు సార్, వస్తున్నాడు. వస్తుంటే ఆయన సిమెంట్ కట్ట వేసుకొస్తున్నాడు యాక్టివాలో. ఈ సైడ్ ఒక పది బదులు పోతున్నాయి. పోతుంటే కొంచెం చిన్న సందు ఉంది, వాడు తాగేస్తున్నాడు. వెనక ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి తాగలేదు కానీ వాడొచ్చి సన్న సందు ఉంటే దాంట్లో నిదానంగా దూసుకుంటా దూసుకుంటా వెళ్ళేసి తాగేసి అట్లా ఇట్లా ఊగుతా ఆ సైడ్ యాక్టివ్ వస్తుంది కొట్టు కాడి నుంచి ఇట్లా ఆయన కొట్టేశాడు కాలుకి. కాలు కాడ మంచి దెబ్బ, ఈ కండ మంచి దెబ్బ తగిలింది. అది విషయం. ఆయన మటుకు చాలా రక్తం పోయింది. ఓడేమంటే వెళ్ళిపోయాడు. అతన్ని ఆపుదామని ప్రయత్నం చేశాము, అతనే మటుకు ఆగలేదు, వెళ్ళిపోయాడు. పిలుస్తామని వెళ్ళిపోయాడు.